Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన ఒక మంచి గీతం పాడుకుందాం. ప్రభువా ఎరిగితిని లోకమంత మోసమని, ప్రభువా ఎరిగితిని లోకమంత మోసమని, చూపితివి సమాధాన నిరీక్షణ నాకిలలో, చూపితివి సమాధాన నిరీక్షణ నాకిలలో. కృతజ్ఞత కలిగి, కృతజ్ఞత కలిగి నీ వైపే చూచెదను, నీ యందే నిలిచియుండి నీ ఆజ్ఞలు పాలింతును, నీ యందే నిలిచియుండి నీ ఆజ్ఞలు పాలింతును. ప్రభుని వాడను, నీవు నా ప్రభుడవని నీ కొరకై జీవింతును, మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను, మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను, ప్రభుని వాడను. ఈ దిన వాక్యం చదువుకుందాము. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. అయితే మీరు ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. పేతురు భక్తుడు తను రాసిన మొదటి పత్రికలో విమోచింపబడిన వారి గురించినటువంటి ఆశ్చర్యకరమైన ధన్యతల గురించి ఈ 2వ అధ్యాయం 9వ వచనంలో విశదీకరిస్తూ వచ్చాడు. మనం గమనించినట్లయితే మనం చదువుకున్నటువంటి 9వ వచనంలో ఒక 6 ఆధిక్యతలను మనం గమనించగలం. అవి ఏమిటంటే, పాప జీవితం నుండి విడుదల పొందిన వ్యక్తిలో వచ్చేటువంటి మార్పులే కానీ, ఆధిక్యతలే కానీ, ధన్యతలే కానీ అనుకోవచ్చు. ఒకటి, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి రావడం. 2, ఏర్పాటు చేసుకున్న వంశముగా మార్చబడడం. 3, రాజులుగా ఎన్నుకోబడడం. 4, యాజకులుగా అనుమతి పొందడం. 5, పరిశుద్ధమైన ప్రజలుగా మార్పు చెందడం. 6, దేవుని సొత్తైన ప్రజలుగా అంగీకరించబడడం.
చూశారా, పాపంలో నుండి ఆశ్చర్యకరమైనటువంటి ఒక జీవితంలోనికి వచ్చినప్పుడు ఆ వ్యక్తిలో వచ్చేటువంటి మార్పుల్ని మనం గమనించినట్లయితే ఎన్ని విధాలుగా తనలో దేవుడు ధన్యతల్ని సమకూరుస్తూ ఉన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో కూడా ఆత్మరక్షణ పొందుచు చెప్పనశక్యమైన మహిమాయుక్తమైన సంతోషమును పొందుకునే భాగ్యం మార్పు చెందిన మనిషిలో మనం చూస్తాం. సమాధానకరమైన జీవితాన్ని మనం చూస్తుంటాం. ఒకప్పుడు ఈ వ్యక్తి ఎలా ఉండే? అంధకారమైన జీవితంలో ఉండే, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మార్చబడ్డాడు. చీకటి జీవితం, చీకటి బ్రతుకులు, పాపపు జీవితం, పాపపు బ్రతుకులు, పాపముల చేత అపరాధముల చేత చచ్చినటువంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని యేసు ప్రభు వారు తన కలవరి శిలువలో తన పవిత్రమైన రక్తాన్ని కార్చి ఆ రక్తము ద్వారా ఈ వ్యక్తిని మనలని పవిత్రులుగా చేసి ఇచ్చినటువంటి ఈ గొప్ప 6 ఆధిక్యతలు మనం గమనించినట్లయితే మనం ఎటువంటి ధన్యులం కదా ఈ లోకంలో. విమోచింపబడినటువంటి వారమైన మనము మన జీవితంలో ఈ అనుభవము కలిగి ఉన్నామా ప్రశ్న వేసుకోవాలి. ఇలాంటి అనుభవంలో మనం కొనసాగుతున్నట్లయితే చాలా సంతోషం. అక్కడ మనం చదివినటువంటి వాక్యంలో ఆయన గుణాతిశయాలని పరిచయం చేసేటువంటి వ్యక్తులముగా, ప్రచురించే వ్యక్తులముగా ఉండాలని దేవుని కోరిక. వీటన్నిటిని ఇచ్చినటువంటి ఉద్దేశం కూడా అదే, మనల్ని మార్పు చేసి ఆయన యొక్క మరణ పునరుత్థానాలని, ఆయన రక్షణ సువార్తని ప్రపంచానికి చాటాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, 2వ కొరింథీకి రాసిన పత్రికలో పౌలు గారు అంటాడు 5వ అధ్యాయం 17వ వచనంలో, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను అంటాడు. ఈ క్రొత్త జీవితంలో సమాధానకరమైన జీవితం జీవిస్తూ అనేకులకు సమాధానకర్తవుగా నీవు కూడా కొనసాగడానికి, దేవుని పరిచర్య చేస్తూ ముందుకు సాగిపోవడానికి ప్రభు నిన్ను ఎలా మార్చుకున్నాడు. నీవు దేవుని కొరకు జీవిస్తున్నావా? నేను దేవుని కొరకు జీవిస్తున్నామా? వేకోజామును ఒకసారి ప్రశ్న వేసుకొని ప్రభు పనిలో మనము ఈ ఆరంచెల అనుభవం కలిగిన వారమై ముందుకు సాగిపోదుముగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ మహా ప్రణాళికను బట్టి నీకు వేల వేల వందనాలు, స్తోత్రాలు. జగత్తుకు పునాది వేయబడకమునుపే క్రీస్తు యేసులో మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావు. మాలో ఈ మార్పులను చూస్తున్నావు. మేము నీ కొరకు ఈ లోకంలో నూతన వ్యక్తులంగా మార్చబడి ఆరంచెల అనుభవంలో మేము కొనసాగుతూ నీ గుణాతిశయాలను మేము ప్రచురం చేసే బిడ్డలుగా ఉండడానికి మాకు సహాయం చేయమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.